సామాన్య కుటుంబాలకి ఎక్కడా కూడా ఎక్కడ కూడా వ్యత్యాసం రాదు, ఆ లబ్ధి కూడా ఎక్కడ చేరదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు రాష్ట్రంలో మీరు చూస్తుంటారు, ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే ఈ తెలుగుదేశం పార్టీ కూటమి, మూడు పార్టీల కూటమి అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉన్నారు. అభివృద్ధి అంటే ఏంటి? అమరావతి అని భ్రమరావతి, లేదా ఆర్థికంగా బలంగా ఉన్నవాడికి మరింత బలోపేతం చేయటానికి అని అడుగుతా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర అభివృద్ధికి ఒక బలమైన పునాదులు వేసుకుంటా వెళ్తా ఉన్నారు. విద్యా వ్యవస్థ ద్వారా, వ్యవసాయం ద్వారా, ఆరోగ్యం ద్వారా, అలాగే సచివాలయం వ్యవస్థ ద్వారా ఈ రాష్ట్ర అభివృద్ధికి ఒక బలమైన పునాదులు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వేసుకుంటూ వెళ్తా ఉన్నారు. రానున్న దశాబ్ద కాలంలో గారు వేసుకుంటూ వెళ్తా ఉన్నారు.
ఈ రాష్ట్రం
దేశంలోనే అత్యుత్తమ స్థానంలో నంబర్ వన్ స్థానానికి నిలబడిపోతా ఉంది. దానికి బలమైన పునాదులు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో వేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా మీ అందరూ కూడా తెలుసు. ఇవాళ ప్రతి కుటుంబం ఆర్థికంగా బలోపేతం అవుతా ఉందా లేదా? రెండు వేల పంతొమ్మిది ముందు ఉందా లేదా?
తెలుగుదేశం హయాంలో మీ కుటుంబ ఆర్థిక పరిస్థితి
రెండు వేల పంతొమ్మిది ముందు పరిస్థితి ఏంటి? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఇవాళ మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి? ప్రతి కుటుంబానికి సంక్షేమం అందుతుందా లేదా? ఇవాళ ఆర్థికంగా ప్రతి కుటుంబానికి సంక్షేమం అంది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతా ఉన్నారు. మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరొక ఇరవై ఏళ్లు ఉండాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన అయ్యేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండాల్సిన ఆవశ్యకత. అందుకని మీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండాల్సిన ఆవశ్యకత.
అందరూ చెప్తా ఉన్నా, ఇవాళ పొన్నూరు నియోజకవర్గంలో
అందుకని మీ అందరూ మీరు చూసుంటారు, ఇదే ఐలాండ్ సెంటర్లో రెండు వేల పంతొమ్మిదిలో మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడించారా లేదా? మరి ఆ రోజు మనం గెలిచిన తర్వాత ఈ ఐదేళ్ల కాలంలో ప్రతి గ్రామంలో అభివృద్ధి జరిగిందా లేదా? ఇదే పొన్నూరు సెంటర్ ఐలాండ్ సెంటర్లో ఏదైతే గత శాసనసభ్యుడు ఉన్నాడో ఇరవై ఐదు సంవత్సరాలు బలంగా తయారయ్యాడు, అవునా కదా? బాగా బలంగా తయారయ్యాడు. ప్రజల మీద తప్పుడు కేసులు పెట్టేవాడు, ప్రజల్ని భయభ్రాంతులు చేసేవాడు. ఇవాళ నీతులు మాట్లాడుతున్నాడు అయ్యగారు ఇక్కడికి వచ్చి. నేను ఒకటే చెప్తా ఉన్నా, నువ్వు ఇరవై ఐదు సంవత్సరాలు చేయని అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన మనం అభివృద్ధి చేసామా లేదా మీ అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఇవాళ ఇక్కడ రోడ్డు వైడనింగ్ గురించి నిరంతరం ప్రజల్ని మోసం చేస్తా వచ్చాడు. ఏదైతే ఈ రోజు ప్రతి వార్డులో గురించి ప్రతి గ్రామంలో ప్రజల్ని మోసం చేస్తా వచ్చాడు.
కానీ నిరంతరం కూడా డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, లింక్ రోడ్లు కానీ ఇవన్నీ.
ఏదైతే ఈ రోజు ప్రతి వార్డులో కానీ ప్రతి గ్రామం కూడా మనం అభివృద్ధి చేసుకుంటా వెళ్ళామా లేదా? ఇవాళ ఏ గ్రామ సర్పంచ్ వచ్చినా, ఏ ఎంపీటీసీ వచ్చినా, ఎవరు వచ్చినా సరే వాళ్ళకి కావాల్సిన పని నిమిషాల్లో చేసి ఆ గ్రామ అభివృద్ధికి మనందరం తోడ్పాటు పడ్డామా లేదా అని అడుగుతా ఉన్నా. ఇవాళ దీనికి ఏం సమాధానం చెప్తాడు? సిగ్గు లేకుండా ఇవాళ ఏదైతే వాళ్ళ మద్రాస్ కాలం ఉంది, బకింగ్హామ్ కెనాల్, ఎప్పుడో బ్రిటిష్ కాలంలో నూట అరవై సంవత్సరాల క్రితం కట్టిన బ్రిడ్జ్, ఆ బ్రిడ్జిని ఇవాళ నూతన బ్రిడ్జిగా మనం శంకుస్థాపన చేసుకుని ఇవాళ పనులు మొదలుపెట్టాం, ఫౌండేషన్ కూడా పూర్తి చేశాం, బ్రహ్మాండంగా బ్రిడ్జ్ మొదలైంది.
అదేవిధంగా ఏదైతే పెదకాకాని మండలంలో ఉప్పలపాడు, వెంకటకృష్ణాపురం గ్రామాల్లో కనీసం తాగడానికి మంచినీళ్ళు లేవు. ఆ ప్రబుద్ధుడు ప్రతి ఎలక్షన్స్ లో నేను మంచినీళ్ళు ఇచ్చే ఎలక్షన్కి వస్తానంటాడు, కానీ ఏ ఎలక్షన్కి పనిచేయలే. ఇవాళ మనం వచ్చిన తర్వాత ఆ గ్రామానికి గుంటూరు కార్పొరేషన్ నేరుగా లైన్ ఇచ్చి ఉప్పలపాడు వెంకటకృష్ణానికి మంచినీళ్ళ అవకాశం కల్పించాం. లేకపోతే ప్రతి కుటుంబం నుంచి ప్రతి వ్యక్తి రోజు మోటార్ సైకిల్ మీద క్యాన్ పెట్టుకొని పక్కన హాఫ్ ప్యాట్కి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి కుటుంబం నుంచి. ఇవాళ ఆ అవసరం తీర్చేసి ప్రతి కుటుంబానికి మంచినీళ్ళు ఇచ్చాం ఇవాళ. ఇది ఇది నిజమైన అభివృద్ధి అంటే తప్ప ఏదో సంగం డైరీలో పాల రైతులు బోనస్ని కాజేసిన వ్యక్తి ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ ఏడవలేక, చేసిన పని చూసి ఓరవలేక ఇవాళ ఇదే సెంటర్లో ఛార్జ్ షీట్ అంట. ఎవరికి చెప్తాడు సొల్లు కబుర్లు? రెండు వేల ఐదు వందల కోట్లు నేను కాజేశానని చెప్తా ఉన్నాడు. అరే బాబు, రెండు వేల ఐదు వందల కోట్లు ఉంటే నిన్ను ఫుట్బాల్ లాగా ఆడేవాడిని, తన్ని తన్ని కొట్టేవాడిని. ఇంకా నీలాగా నీలాగా పాడి రైతులు బోనస్ల్ని కాజేసిన వాడిని కాదు, నీలాగా సంగం డైరీ ల్యాండ్ని పది ఎకరాల్ని మరి ట్రస్ట్ భూమికి మలుచుకున్నవాడిని కాదు, నీలాగా ఆ హాస్పిటల్కి వచ్చిన నైవేద్యాన్ని తినేవాడిని కాదు. నాకు దమ్ము ధైర్యం ఉంది, నీలాంటి బొచ్చిన మందిని ఎదుర్కోగలను నేను. అంతేగాని సొల్లు కబుర్లు చెప్పుకుంటానికి కాదు ఇక్కడ. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ మీ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల యొక్క దెబ్బకి ఇవాళ ఏమైందో మీ అందరూ కూడా తెలుసు. నిన్నగాక మొన్న ఏమైంది తెలుసా? ఏమైంది తెలుసా? బాగా తెలిసింది కదా, మీ దెబ్బ చూపించారు. మొన్న ఏదైతే మురళి గారు నామినేషన్ వేశారో ఆ దెబ్బకే వంకర పోయినాయి కొన్ని, అవునా కాదా? ఎవరి ఉనికి పోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతా ఉన్నాడా? ఏమనుకుంటా ఉన్నాడు? ఇవాళ ఇంకోటి గుంటూరు పార్లమెంట్ గురించి మీ అందరు కూడా ఇంకా రెండు విషయాలు తెలియజేయాలి. గుంటూరు పార్లమెంటుగా రెండు పర్యాలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచాడు. ఎవరు ఆయన పేరేంటి? జయదేవ్. నేను ఎప్పుడు కూడా అధికార కార్యక్రమాల్లో ఒక్కరోజు కూడా చూడలా. మీరు ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నా. నేనే చూడలా. ఈ ఐదేళ్లలో ఏ ఒక్క ప్రభుత్వ కార్యక్రమంలో ఒక్కరోజు కూడా గుంటూరు పార్లమెంట్ మెంబర్ని చూడలా. అలాంటి వ్యక్తి పది సార్లు పది సంవత్సరాలు గుంటూరు పార్లమెంట్ మెంబర్గా ఎన్నికయ్యి కనీసం ప్రజలకు కనబడలా, లేదు కనీసం ఒక రూపాయి ఖర్చు పెట్టి ఈ నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి ఏ రోజు కూడా పాటుపడలా. ఇవాళ ఇంకో వ్యక్తిని తీసుకొచ్చాడు, అమెరికా నుంచి దిగుమతి చేశాడు అయ్యగారిని. ఆయన వచ్చి రెండు నెలలైందని ఆయన ఒప్పుకుంటున్నాడు. ఏకంగా డబ్బులున్నాయి, డబ్బులున్నాయి అహంకారం మదంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద సవాలు విసురుతా ఉన్నాడు. నీకంత సీన్ లేదురా బాబు, అరే కొద్దిగా వాళ్ళకి చెప్పండి రా, వాళ్ళకి వాళ్ళకి ఏదో కొద్దిగా చెప్పండి రా, ఇక్కడ మైండ్ స్క్రూ లూజ్ అయినట్టుంది, కొద్దిగా డబ్బులు ఉన్నాయని స్క్రూ లూజ్ అయినట్టుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఛాలెంజ్ చేస్తాడా రెండు నెలల క్రితం వచ్చి? అరే గుంటూరు మిర్చిని చూసుకో ముందు, ఈ మిర్చి దెబ్బ చూపిస్తా నీకు.
గుంటూరు మిర్చి దెబ్బ చూపిస్తాను. గుంటూరు మిర్చి ఆటికి వస్తే కిల్లా రోసు ఏంటో చూపిస్తారు. పొన్నూరు నియోజకవర్గం వస్తే మీరు చూపిస్తారా లేదా? ఎవరికి చెప్తారు కబుర్లు? డబ్బులుంటే ఎవరికి గొప్ప? ఈ దేశంలో రిలయన్స్ అంబానీ కూడా డబ్బులు ఉన్నాయి. మరి ఆయన తలుచుకుంటే ఈ దేశ ప్రధాని దేశ ప్రైమ్ మినిస్టర్ కాగలడు, అవునా కాదా? నీకు నిజంగా అంత డబ్బులుంటే పరిశ్రమ పెట్టి పది మందికి ఉద్యోగాలు అవకాశాలు కల్పించు. అంతేగాని రాజకీయాలకు వచ్చి గెలిచిన తర్వాత సేవ చేస్తాడంట. ఎవడికి చెప్తాడు? చెవులో పువ్వు పెడతాడు. ఇవాళ మీరు ఏదైతే డబ్బులు అహంకారం మదంతో మాట్లాడుతూ ఉన్నాడో, నిజంగా మీ అందరికీ చెప్తా ఉన్నా, నీకేమాత్రం సేవ చేసిన దాంట్లో, కిలా రోసి చేసిన దాంట్లో ఒక్కో వంతు నువ్వు ఎప్పుడైనా సేవ చేసావని అడుగుతా ఉన్నా. ఇవాళ డబ్బులున్నాయని మాట్లాడుతా ఉన్నావు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవరైతే మదం పెట్టి కొట్టుకుంటా ఉన్నాడో ఆ ఎవరైనా తమ్మసాని పెమ్మసాని ఆయన డబ్బులున్నాయని ఎద్దు మాట్లాడుతా ఉన్నాడు. అందుకనే సరైన బుద్ధి చెబుదామా లేదా? మనం సరిగ్గా బుద్ధి చెబుదామా లేదా? గుంటూరు మిర్చి దెబ్బ, పొన్నూరు గడ్డ దెబ్బ చూపిద్దాం వాడికి. నేను ఇదే చెప్తా ఉన్నా, ఈరోజు పొన్నూరు గడ్డ మీద ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడించిన ప్రతి కాంగ్రెస్ కార్య మన పార్టీ కార్యకర్తల నాయకులందరూ కూడా ఇవాళ మళ్ళీ ఒకసారి మన పొన్నూరు గడ్డ మీద మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడించాల్సిందే, మన దెబ్బ మళ్ళీ వాళ్ళకి చూపించాల్సిందే అని తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మన మురళి ఏ రోజు ఇక్కడ పోటీ చేస్తా ఉన్నాడు. మరింతగా మరి సేవా కార్యక్రమాలే కాదు, మరింతగా నాతో పాటు ఈ రోజు మీ ఇద్దరం కూడా కలిసి మీ అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తులు మేము. ఎవరు అమెరికా నుంచి వచ్చే వ్యక్తులు కాదు, ఓడినా గెలిచినా ఇక్కడ మీకు అందుబాటులో ఉండే వ్యక్తులు. అదే అమెరికా వ్యక్తి అయితే ఓడినా గెలిచి అమెరికాలో కూర్చుంటాడు. మీరు ఆయన కలవాలంటే వీసాను పాస్పోర్ట్ తీసుకోవాలి, అవునా కాదా? మేము ఇక్కడే లోకల్గా ఉండాలి, పక్కా లోకల్, పక్కా లోకల్. అందుకనే వాడికి సరిగ్గా బుద్ధి చెప్పే ఆ టైం ఆసనమైంది. మన నాయకుడు కూడా మరి కొద్ది నిమిషాల్లో రాబోతా ఉన్నాడు. మీ అందరికీ నేను ఒకటే చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. రాబోయే మే పదమూడో తారీఖు మీరందరూ కూడా మరి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి పొన్నూరు నియోజకవర్గాన్ని, మురళీకృష్ణాని, అదేవిధంగా గుంటూరు పార్లమెంట్ ని మరి ఏదైతే మరి నన్ను గెలిపిస్తారని చెప్పి పేరు పేరున మీ అందరు కూడా మరి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీరు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై జగన్, జై జై జగన్. అన్న కొద్దిగా జెండాలు వెనకాల వాళ్ళకి కనబడతానికి అద్దె.